V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
ఉమ్మడి మెదక్ జిల్లా మెదక్ జిల్లా కిసాన్ మోర్చా అధ్యక్షుడు సత్యనారాయణ గారికి, సభా అధ్యక్షుడు సత్యనారాయణ గారికి, అదేవిధంగా సంగారెడ్డి జిల్లా అధ్యక్షుడు రాజేందర్ రెడ్డి గారికి, సిద్దిపేట జిల్లా అధ్యక్షుడు తిరుమల రెడ్డి గారికి, మెదక్ జిల్లా అధ్యక్షుడు మల్లేష్ గారికి, అదేవిధంగా సంగారెడ్డి జిల్లా అధ్యక్షురాలు గోదావరి గారికి, సంగారెడ్డి జిల్లా కిసాన్ మోర్చా ఇన్ఛార్జ్ నరసింహారెడ్డి గారికి, సిద్దిపేట అందరు మాట్లాడడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో తను రైతు డిక్లరేషన్ అని ఒకటి పెట్టి అందరికీ మభ్యపెట్టి ఎవరిని పంటలు వేయకుండా పంటలు పండియకుండా చేసిన ఘనత ఓన్లీ కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కింది. పంటలు చెప్పుకోవడంలో కాంగ్రెస్ ప్రభుత్వం అంత దిట్ట ఎవరు లేరు. ఎలక్షన్ బిఫోరు అయ్యా మీరు పదివేలు తీసుకోవద్దు, ఒక్క రెండు నెలలు ఆగితే మా ప్రభుత్వం వస్తుంది, పదిహేను వేలు తీసుకుంటారు, వేసే అమౌంట్ కూడా ఆపిన ఘనత రేవంత్ రెడ్డి గారిది. చేతులు దులుపుకున్న ప్రభుత్వం ఇది. మొన్నటికి మొన్న కిషన్ రెడ్డి గారు ఎరువుల ఫ్యాక్టరీ నుండి పది లక్షల టన్నుల యూరియా కేంద్ర ప్రభుత్వానికి నుంచి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వానికి పంపించడం జరిగింది. ఎరువులు ఇక్కడ షార్టేజ్ ఉంది అంటే ఇమీడియట్లీ పంపించడం జరిగింది. దీన్ని బట్టి ఆలోచించుకోవాలి, కేంద్ర ప్రభుత్వం ఒక్క ఎకరాకు ఇంచుమించుగా పద్దెనిమిది వందల ఎనభై రూపాయలు ఎరువుల దాంట్ల మీద వీళ్ళకి సబ్సిడీ రూపంలో కూడా వీళ్ళు ఇచ్చి ఆదుకున్న ఘనత భారతీయ జనతా పార్టీ. దీన్ని బట్టి ఆలోచించుకోండి రైతుల మీద ఎంత ప్రేమ ఉందో. కిసాన్ ఏదైతే ఉందో ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ కింద ఆరు వేల రూపాయలు కంటిన్యూ ఏదైతే ఇస్తా ఉన్నారో రెండు వేలు రెండు వేలు రెండు వేలు ఎక్కడన్నా ఆపిన దాఖలాలు ఉన్నాయా? మీరు ఇస్తున్న ఏదైతే రైతు బంధు ఉందో సన్నడ్లకు దొడ్లకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తున్నారు. ఇంతవరకు బోనస్ ఇచ్చిన దాఖలాలు లేవు. ఇప్పుడు మళ్ళా ఏప్రిల్లో పంటలు వస్తూ ఉన్నాయి. కొనుగోలు కేంద్రాలు ఎక్కువ ఓపెన్ చేయాలని మేము భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా రైతు బీమా రైతు బీమా చాలా కడతలేరు, వాళ్ళకి అక్కడి నుంచి కంప్లైంట్ వస్తూ ఉన్నాయి. రైతు బీమా కూడా సక్రమంగా కట్టాలని చేసే చెప్తా ఉన్నాం. ఇప్పుడు ఇది వచ్చిన పదకొండు నెలల్లో మూడు వందల అరవై ఏడు మంది ఆత్మహత్య చేసుకున్నారు.
మూడు వందల అరవై ఏడు మంది ఆత్మహత్య చేసుకున్నారు రైతులు. దీన్ని బట్టి ఆలోచించుకోవాలి. మేము భారతీయ జనతా పార్టీ రైతుల తరఫున రైతులెంబడి రైతుల కోసానికి ఎట్టి పరిస్థితులు ఇవి సాధించినంత వరకు మేము వాళ్ళ ఎంబడుండి సాధిస్తామని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవన్నీ ఇమ్మి ఇమ్మీడియట్లీ ఇంప్లిమెంటేషన్ చేయాలని మేము హెచ్చరిస్తూ ఉన్నాం. ఉందంటే నా గర్క నా గట్క అన్నట్టే పరిస్థితి ఉంది. అది అయిపోయిన తర్వాత మొన్న డిసెంబర్లో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, మాది నూట సంవ నలభై సంవత్సరాల party December twenty eight eighteen eighty ఫైవ్లో మాది అయ్యింది. డిసెంబర్ ట్వంటీ ఎయిట్లో మేము రైతులకు పన్నెండు అదే రైతు కూలీలకు పన్నెండు వేలు వేస్తా అని చెప్పిండు. ఇంతవరకు వేసిన దాఖలాలు రైతు కూలీలందరి ఆశ ఏంటంటే మా దేవుడు మా దేవుడు మా దేవుడు అని ఆయన చూస్తూ ఉన్నారు. మరి నూట నలభై సంవత్సరాలు అయిపోయింది, నూట నలభై ఒక్క సంవత్సరం అవుతుంది, ఇంతవరకు వేసిన దాఖలాలు లేవు. రుణమాఫీ విషయంలో తీసుకుంటే మొత్తం ఇంచుమించుగా అరవై రెండు లక్షల తొంభై ఐదు వేల మంది రుణమాఫీ లోన్ కట్టవలసి ఉన్న రైతులు, దాంట్లో నలభై రెండు లక్షల మంది రెండు లక్షల లోపులు రుణమాఫీ ఉన్న రైతులు సుమారు ముప్పై ఒక వేల కోట్లు కట్టాలి. దానికి ఇచ్చింది ఎంత అంటే వీళ్ళు ఇరవై ఐదు లక్షల ముప్పై ఐదు వేల మందికి ఇరవై వేల ఆరు వందల యాభై కోట్లు ఇవ్వడం జరిగింది. అంటే సుమారు పదివేల కోట్లు వాళ్ళు పెండింగ్ ఉన్నారు రైతు రైతుల దాని మీద. మెతుకు సీమ ఆధారపడి ఏదైతే ఉందో ఓన్లీ వడ్ల మీద ఆధారపడి ఉన్న మెతుకు సీమను కూడా ఇక్కడనే గత ముఖ్యమంత్రి ఉండి ఏదైతే ఉందో ఈ ప్రాజెక్టు కూడా, ఏం ప్రాజెక్ట్ అంటే అది జైరా జహీరాబాద్ నారింజ, వాళ్ళు ఐదు వేల కోట్లు శాంక్షన్ చేసిన తర్వాత కూడా ఇంతవరకు దాని గూసు లేదు. ఇక్కడ మంత్రి ఉన్న తర్వాత కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం, రైతుల మీద మీకు చిత్తశుద్ధి ఉంటే ఇమీడియట్లీ అది ఎత్తిపోతల పథకం కూడా మేము ఇంప్లిమెంటేషన్ చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా సింగూర్ ప్రాజెక్టు ఏదైతే ముప్పై టీఎంసీలో ఉన్నదో సాగునీరు తాగునీరు కోసానికి ఉన్న తర్వాత కాళేశ్వరం నుంచి నీళ్లు వచ్చిన తర్వాత కనీసం ఒక్క టీఎంసీ పదివేల ఎకరాలు పడతా ఉంటుంది. ఉన్న ఎకరాలు నీళ్లు ఇస్తే వాళ్ళు పంటలు పండించుకుంటారని డిమాండ్ చేస్తూ ఉన్నాం. గతంలో మీరు ఏం చెప్పారు, ఏదైతే నిజాం దక్కన్ షుగర్ ఫ్యాక్టరీ ఉందో గవర్నమెంట్ రాగానే ఇమీడియట్లీ తెరిపించి రైతులకు న్యాయం చేస్తా అని చెప్పారు. అది ఊసు లేదు. జహీరాబాద్లో ఏదైతే షుగర్ ఫ్యాక్టరీ ఉందో అది ఊసు లేదు. ఇక్కడ ఏదైతే రైతులు పండించిన పంట తీసుకుపోయి కర్ణాటకలో అక్కడ తీసుకుపోయి రైతులు తీసుకుపోతారు, వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ కూడా చాలా ఇబ్బంది అవుతా ఉన్నది. రైతుల మీద ఏమాత్రం ప్రేమ ఉన్నా ఇమ్మీడియట్లీ ఇవి రెండు తెరవాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం భారతీయ జనతా పార్టీ తరఫున. పంట నష్టం గురించి ఫసల్ బీమా తీసుకుంటే వేరే రాష్ట్రాలు ఫసల్ బీమా ఇంప్లిమెంటేషన్ చేసుకొని ఒక మండల్ యూనిట్ కింద ఎక్కడైతే పంట నష్టం అవుతుందో, మొన్న వడ వడగళ్ళ బాధపడి ఎంతోమంది నష్టపోయిన రైతులు ఎవరిని వదలలే, యువలకు యువకుల కాడికేని, రైతుల కాడికేని, ఏది ఆడపడుచుల కాడికేని, తర్వాత ముసలి వాళ్ళ దాకా ఓల్డ్ ఏజ్ పింఛన్ నాలుగు వేలు ఇస్తాను వాళ్ళకు మోసం చేశారు, విద్యార్థులను మోసం చేశారు, ఉద్యోగాలు ఇస్తాను ఉద్యోగాలను మోసం చేశారు, నాలుగు వేల రూపాయలు వీళ్ళకు అమౌంట్ ఇస్తాను, ఏది నిరుద్యోగ వృత్తి నాలుగు వేలు ఇస్తాను వాళ్ళకు అమౌంట్ ఇవ్వలేరు, ఆడపిల్లలకు రెండు వేల ఐదు వందలు ఇస్తాను వాళ్ళకి ఇవ్వలేరు, తులం బంగారం అని వాళ్ళకు ఏదో సంతోషం పెట్టి వాళ్ళకు తులం బంగారం ఇవ్వలేరు. మొన్న ఏదైతే అసెంబ్లీలో మాట్లాడుతూ ఆరు లక్షల మంది పెళ్ళిళ్ళైన ఆరు లక్షల తులాలు ఇవ్వాలని కూడా చెప్పడం జరిగింది. ఇవన్నీ ఎవరు అడిగారు మిమ్మల్ని? మీరు ఏదైతే ఇస్తున్నారో మేనిఫెస్టోలో పెట్టారో అవన్నీ ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ ఇది ఇది ఆరంభం మాత్రమే, రాబోయే రోజుల్లో ఇంకా ఉధృతంగా చేస్తామని డిమాండ్ చేస్తూ ముగిస్తున్నాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.